హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక రైల్వేలో ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ కి కనుక అప్లికేషన్ చేసినట్లయితే మీ యొక్క అప్లికేషన్ యాక్సెప్ట్ అయిపోయిందా, రిజెక్ట్ అయిపోయిందా అని చెక్ చేసుకునే ఆప్షన్ అయితే రావడం జరిగింది. అది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలో డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అప్లికేషన్ అనేది మీరు యాక్సెప్ట్ అయిన ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. మీరు ఆఫ్లైన్ కోచింగ్ కి రావాలనుకుంటే నల్గొండలోని యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో దీనికి సంబంధించిన స్పెషల్ బ్యాచ్ అనేది రన్ అవుతుంది. అండ్ అదేవిధంగా ఆన్లైన్ కోచింగ్ తీసుకోవాలనుకుంటే మీరు యూఎఫ్జే యాప్ అనేది ప్లే స్టోర్ లేదా ఐఓఎస్ నుంచి డౌన్లోడ్ చేసుకొని మీకు అక్కడ వీడియో క్లాసెస్ ఉంటాయి, చాప్టర్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, స్టడీ మెటీరియల్స్ ఇలా ప్రతిదీ ఉంటాయి. అక్కడ నుండి మీరైతే ఆ యొక్క క్లాసెస్ అయితే కోర్సు తీసుకొని వినొచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోండి. ఇవి course related or coaching related కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇప్పుడు నేను చెప్పబోయేది చివరి వరకు చూస్తేనే మీ యొక్క పాస్వర్డ్ మర్చిపోయినా అండ్ యూజర్ ఐడి మర్చిపోయినా కానీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. లాస్ట్ వరకు చూడండి, మీకు క్లారిటీ అనేది వస్తుంది. ఓకేనా? సో లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. Let's begin our episode.
ముందుగా మీరు యూఎఫ్జే టెలిగ్రామ్ ఛానల్కి వెళ్ళిన తర్వాత లింక్ డైరెక్ట్ ఇచ్చేస్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏదైతే మన వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. అప్లై పైన క్లిక్ చేసి మీరు ఆల్రెడీ అప్లికేషన్ చేసుకున్నారు కాబట్టి ఆల్రెడీ have an account అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. చేశాక మీకు ఇక్కడ mobile number or mail ID or password అని అడుగుతుంది. సో మీరు ఏదైతే రిజిస్టర్ చేసుకున్నప్పుడు మెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ ఇస్తారు కదా, ఆ రెండిట్లో ఏదో ఒకటి ఇచ్చేసి పాస్వర్డ్ ఇచ్చేసి I'm not robot పైన క్లిక్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయండి. ఓకేనా? సో ఇలా క్లిక్ చేసిన తర్వాత మనము నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్తాం అన్నట్టు. ఇలా లాగిన్ అయిపోతాం. ఒకవేళ మీరు రాంగ్గా డీటెయిల్స్ ఏదైనా ఉంటే, I mean password ఏదైనా తెలియకపోతే ఫర్గెట్ చేయండి. మెయిల్ ఐడి అడుగుతుంది, డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది, మీకు వచ్చేస్తుంది. ఇక్కడ లాగిన్ అయ్యాక మీరు హిస్టరీ ఆఫ్ అప్లికేషన్కి రండి. వచ్చాక మీరు ఇక్కడ చూసుకోవచ్చు. చూడండి, ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ అనేది ఇక్కడ ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ అని ఉంది. మీకు ఇలానే ఉండాలి, ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ ఉండాలి. పేమెంట్ అనేది కూడా పక్కన సక్సెస్ అయి ఉండాలి. మీకు ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా వస్తుంది. కావాలంటే ఇక్కడ చూడండి, రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, అప్లికేషన్ స్టేటస్లో ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ అని ఉండాలి. లేదంటే మీకు పెండింగ్ అని ఉంటుంది చాలామందికి, లేదా రిజెక్టెడ్ అని ఉంటుంది అన్నట్టు. ఓకే, సో మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అప్లికేషన్ స్టేటస్ మాడిఫై చేసినప్పుడు మనం ఏదైతే చేస్తాం కదా, అంటే ఎడిట్ చేసినప్పుడు అవి అన్నట్టు, వీటితో మనకు సంబంధం లేదు. ఓకేనా? అది.
మరెన్నో ఇలాంటి అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. All the best.